వ్యవసాయం అంటే దండుగ కాదు, వ్యవసాయం అంటే పండుగ చేయాలనే ఆలోచనతోటి ఈనాడు ఉన్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని రాష్ట్రం సాధించుకున్నాం. ఈనాడు రాష్ట్రంలో ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధించాలి, రైతుల కష్టాలు తీర్చాలనే తపనతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో మనందరి అదృష్టం, రైతుల అదృష్టం, సుదీర్ఘ ఆలోచనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. రెండవది, ఈ రోజున అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించి సాగునీటికి సంబంధించి తుమ్మిళ్ళ ఆనాడు సంపత్ గారు కోరిన ప్రకారము, ఆనాడు నేను కూడా మంత్రి ఉన్నా, ఆనాడు దాని ఫౌండేషన్ వేసి ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. అయితే దాని కింద నాకు తెలిసి ఎనభై ఒక్క వేల ఎకరాలు ఆర్డీఎస్ కింద వాడాలి. మరి గొప్పగా పరిపాలన చేసిన చెప్పిన తర్వాత కూడా పది సంవత్సరాల తర్వాత కూడా ఈనాటికి కూడా ఆర్టీఎస్ కెనాల్ కింద ఉన్నటువంటిది ఇరవై వేల ఎకరాలకు కూడా సక్రమంగా నీరు వస్తలేదు. ఆనాడు రిజర్వాయర్ ప్రతిపాదించడం జరిగింది. రిజర్వ్ అంటే ఎనభై వేల ఎకరాలు అంటే సుమారుగా కనీసం ఏడెనిమిది టీఎంసీ రిజర్వాయర్ కట్టాలి. ఇదే కరీంనగర్లో అదే కేసీఆర్ ఫామ్ దగ్గర మల్లన్న సాగర్ దగ్గరే అనుకుంటా యాభై టీఎంసీ రిజర్వాయర్ కట్టింది. మరి ఇక్కడ ఎందుకు కట్టకూడదు? ఎందుకంటే ఇంత గొప్పగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి మాటలు కోటలు దాటుతాయి తప్ప సమస్యలు మాత్రం పరిష్కారం కార్యక్రమం జరగలే. అందుకే ఈనాడు ఈ సాగునీటికి సంబంధించి మనందరి అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టిన గడ్డ పాలమూరు జిల్లా, సొంత గడ్డ. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకైనట్టుగా పాలమూరు జిల్లా అంటే ఒకనాడు వలసల బతుకులు, ఆకలి బతుకులు, ఆకలి. నా శాఖ పేరు కాదు, ప్రొహిబిషన్, టూరిజం, కల్చర్, ఆర్కియాలజీ, తర్వాత ఎక్సైజ్. అందరు ముందు ఇది మాట్లాడుతుంది, లాస్ట్ అది మాట్లాడుతుంది. అయితే దీని గురించి కూడా, ఎందుకంటే మా నియోజకవర్గ రైతులు కాబట్టి అందరు పిల్లలు కాబట్టి కల్చరల్ డిపార్ట్మెంట్, కల్చరల్ డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటారు అందరూ?
అంటే ఆట పాటల మంత్రి అనుకుంటారు కల్చర్ అంటే. కానీ కల్చర్ అంటే ఆట పాటలు కాదు, సంస్కృతి. సంస్కృతి అంటే జీవన విధానం. అంటే ఈ జీవన విధానం అనేది అందరికీ వర్తిస్తుంది. నా శాఖ అన్ని శాఖలకు వర్తిస్తుంది, మీ వ్యవసాయ శాఖ కూడా నా శాఖ వర్తిస్తుంది. అంటే ఈ జీవన విధానం ధ్వంసమైంది కాబట్టే ఈనాడు చాలా సమస్యలకు మూల కారణం ఆ సంస్కృతి చిన్నాభిన్నమైంది. అందుకే మళ్ళొకసారి మనం అందరం కూడా ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ మాట మాట్లాడినా ఒక్కసారి మనను మనల్ని ప్రశ్నించుకొని ఏది అవసరము, ఏది అనవసరము, ఏది కరెక్ట్, ఏది ఒకసారి ప్రశ్నించుకొని ఆ ప్రకారం పోవాలి తప్ప ఒకరు చూసి ఒకరు ఎలా విద్య ఆరోగ్యం చూస్తే బాధ అనిపిస్తుంది. లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, పుస్తులు అమ్ముకున్నారు, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్. ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ళ జీవితం మనదే. ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు హార్ట్ అటాక్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ చదువుల పట్ల, వ్యవసాయంతో పాటుగా చదువుల పట్ల, ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలి. పద్ధతులు పాటిస్తే తప్పకుండా మరి ఇలా అప్పుల పాలు కాకుండా బాధపడ.